Audio Jungle.
Anti corruption bureau director general Shri K B Rajendra Reddy గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది. వివరాల్లోకి వస్తే, ఈ కుక్కపల్లి చిన్న హజరత్ అని చెప్పేసి కొండాపురం మండలం ఎర్రబొట్లపల్లి విలేజ్, ఇతని మీద రెండు వేల ఇరవై మూడు జూలై నెలలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. ఆ తర్వాత ఆగస్టు నెలలో ఈ కుక్కపల్లి హజరత్ ఎవరైతే ఫిర్యాదు ఉన్నాడో అతని యొక్క భార్య ఇతను హింసిస్తున్నాడని చెప్పేసి ఇదే పోలీస్ స్టేషన్లో ఒక ఫోర్ నైంటీ కేసు కూడా నమోదు చేశారన్నమాట. ఈ రెండు కేసులు ఇక్కడ కొండాపురం పోలీస్ స్టేషన్ నమోదైనాయి. అయితే ఎస్సీ ఎస్టీ కేసు డిఎస్పీ గారి విచారణ, ఈ ఎస్ఐ గారు ఈ కుక్కపల్లి చిన్న హజరత్ అని అతని స్నేహితుడు అరిగల విజయ్ కుమార్ అతన్ని పిలిపించి, మీ ఎస్సీ ఎస్టీ కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా notice forty one A C R P C notice ఇచ్చే విధంగా నేను డిఎస్పీ గారికి చెప్పి మేనేజ్ చేస్తాను, మీకు నోటీస్ ఇస్తాను, అలానే నీ భార్య నీ మీద పెట్టిన హెరాస్మెంట్ కేసు కూడా నేను కాంప్రమైజ్ చేసి అది కేసు కొట్టేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇతని ఈ పనులు చేసినందుకు నాకు ముప్పై వేల రూపాయలు కావాలని చెప్పి ఇతను డిమాండ్ చేయడం జరిగింది ఈ నెల పదహారో తారీఖు. అదే రోజు ఇతను బార్గెన్ చేస్తే చివరికి ఇరవై ఐదు వేల రూపాయలకి ఇతను ఒప్పుకుంటాడు. దాని మీద అతనికి లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఈ కుక్కపల్లి చిన్న హజరతయ్య నెల్లూరు ఏసీబీ అధికారుల్ని అప్రోచ్ అయ్యి ఒక రిపోర్ట్ ఇస్తాడు. ఆ రిపోర్ట్ని మేము విచారణ జరుపుకొని ఈరోజు ఎఫ్ఐఆర్గా నమోదు చేసుకొని ఇక్కడికి మనం మా ట్రాప్ పార్టీతో కలిసి మేమంతా వస్తాం. వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఐ గారిని ఆ కుక్కపల్లి చిన్న హజరతయ్య, అరిగల విజయ్ కుమార్ అతని స్నేహితులు ఇద్దరు కలిసి కలుస్తారు. కలిసినప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, అక్కడ బంకు శ్రీ సత్యసాయి ఫిల్లింగ్ స్టేషన్ అని చెప్పేసి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, దానిలో ఇమ్మని చెప్తారు. దానిలో ఇచ్చే అక్కడ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ ఎస్ఐ గారు అక్కడ ఆ బంకులో పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసి పలానా వ్యక్తి వస్తాడు డబ్బులు తీసుకోండి అని చెప్తారు. ఇంటర్న్ వాళ్ళు డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత అక్కడ పార్వతి అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేసి నాకు డబ్బులు ముట్టినాయి అని చెప్పి తెలియపరుస్తారు అన్నమాట. తర్వాత వెంటనే మేము ఏసీబీ పార్టీ వాళ్ళు మేమంతా కలిసి ఆ పార్వతిని అదుపులో తీసుకుని అక్కడే కెమికల్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఆమె ఈ పెట్రోల్ బంకులు ఇష్యూ చేసిన కోట్ ఉంటుంది. ఆ కోటు రైట్ సైడ్ పాకెట్లో డబ్బులు పెట్టుకుని ఉంటుంది. ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ కోటును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ ఎస్ఐ గారిని కూడా మేము ఎవరైతే బ్రైబ్ డిమాండ్ చేసి ఆ పెట్రోల్ బంక్లో ఉన్న అమ్మాయి ద్వారా యాక్సెప్ట్ చేశాడు కాబట్టి ఎస్ఐ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం అయింది. అయితే ఇప్పటి వరకు జరిగిన పరిశీలనలో ఈ ఎస్ఐ గారు ఈ పెట్రోల్ బంక్లో ఉన్న మేనేజర్ అకౌంట్ ద్వారా జూలై రెండు వేల ఇరవై మూడు జూన్ నెల నుంచి జూలై నెల నుంచి చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. వాటిని వెరిఫై చేస్తున్నాం. ల్యాక్స్లో ఉన్నాయి, వెరిఫై చేస్తున్నాం. అలాగే ఇంకో కొన్ని ట్రాన్సాక్షన్ కూడా ఉన్నాయి, అవన్నీ చూస్తున్నాం. ఇది ప్రైమా ఫేషియా ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ ఎస్ఐ గారిని అలానే అతనికి సహాయకారిగా ఉన్న ఈ పార్వతి అనే అమ్మాయిని ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం. మేము పబ్లిక్ అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా కేసులో లంచం అడిగితే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి మీరు ఫోన్ చేసి చెప్తే మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంటాయి. మేము విచారణ చేసి అవినీతి చేసే అధికారులను పట్టుకోవడానికి అవకాశం కలుగుతుంది మాకు. కాబట్టి పబ్లిక్కి వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి ఫోన్ చేసి మీ యొక్క బాధలు చెప్పుకోవాల్సిందిగా మేము తెలియపరుచుకుంటున్నాం.